PMC channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఆరోగ్యమే మహాభాగ్యం శీర్షికలో కొన్ని రకాల దీర్ఘకాల వ్యాధులకి వాటి లక్షణాలు, వాటి గురించి చెప్పదలుచుకున్నాను. నా పేరు డాక్టర్ బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, హైదరాబాద్. ఈరోజు ప్రేక్షకులకు గాను చర్మ వ్యాధుల గురించి చెప్పదలుచుకున్నాను. ఈ చర్మం ఏదైతే ఉందో శరీరాన్ని, శరీర అంగాల్ని పూర్తిగా ప్రకృతి వైపరీత్యాల నుంచి, ప్రకృతి నుంచి కాపాడుతుంది. వర్షాకాలం నుంచి వర్షాన్ని తట్టుకునేలాగా, వేసవికాలం నుంచి ఎండను తట్టుకునేలాగా చేస్తుంది. శీతాకాలంలో అతి చలి నుంచి కూడా కాపాడుతుంది. ఎండాకాలంలో అతి అతి ఎండలో వెళ్ళకుండా ఉండడమే మంచిది. వర్షాకాలంలో తడవకుండా ఉండడం చాలా మంచిది. శీతాకాలంలో కూడా చలి నుంచి జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకోవడం మంచిది. ఎండాకాలంలో అతి వేడి వల్ల డీహైడ్రేషన్, విరేచనాలు, వాంతులు అయ్యే అవకాశం ఉంది. శీతాకాలంలో శరీరం అంతా, చర్మం అంతా పొడారిపోతుంది, తేమ తగ్గిపోతుంది, పొడారిపోతుంది. దీనివల్ల చర్మం పైన పగుళ్ళు, దురదలు, చర్మం పేలిపోవడం, తెల్లగా పొడారిపోవడం జరుగుతుంది. రాత్రి పడుకునే ముందు లేదా ఉదయం సన్నగా నువ్వుల నూనె కానీ లేదా వ్యాస్లైన్ జెల్ కానీ పెట్టుకోవడం, అప్లై చేయడం, శరీరం అంతా పెట్టుకోవడం చాలా మంచిది. దీనివల్ల శరీరాన్ని తదనుగుణంగా వాతావరణ మార్పులకి అనుకూలంగా మనం ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ రకరకాల చర్మ వ్యాధులు వస్తాయి. రావడానికి గల కారణాలు రక్తదోషము లేదా మలబద్ధకం, సమయానుకూలంగా భోజనం చేయకపోవడం, మన శరీరానికి ఒంటికి పడని ఆహార పదార్థాలు భుజించడం, దానివల్ల కూడా రకరకాల చర్మ వ్యాధులు వస్తున్నాయి. దానివల్ల కంతులు రావడం లేదా దద్దుర్లు రావడం, దురదలు వేయడం, పుళ్ళులాగా పడడం జరుగుతుంది. వీటన్నింటికి పరిష్కారం కొంచెం చేదు కూరలు తినడం, అన్ని రకాల కూరగాయలు తీసుకోవడం, సలాడ్స్ ఎక్కువగా తీసుకోవడం, నీరు ఎక్కువగా తాగడం చాలా మంచిది. చర్మాన్ని ఎప్పటికప్పుడు, శరీరాన్ని ఎప్పటికప్పుడు నీటితో, పరిశుభ్రమైన నీటితో శుభ్రపరచుకోవడం ఎంతైనా మంచిది. దీనివల్ల కూడా చర్మ వ్యాధులు రాకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. చర్మాన్ని, పై చర్మాన్ని, ముఖం కానీ ఎండలో మనం బయట నుంచి వచ్చిన ప్రతిసారిను ముఖము, కాళ్ళు, చేతులు పరిశుభ్రమైన నీటితోని బాగా కడుక్కోవడం, ఎక్కువసార్లు శుభ్రపరచుకోవడం చాలా మంచిది.
ఉదయం స్నానం చేసేటప్పుడు తప్ప మిగతా టైంలో సబ్బు వాడాల్సిన అవసరం లేదు. మామూలు వాటర్తో, చల్లటి నీళ్ళతో శరీరం శుభ్రపరచుకుంటే చాలు. ఇది చాలా వరకు మన శరీరాన్ని కాపాడుతుంది. దద్దుర్లు వేసినప్పుడు, కురుపులైనప్పుడు వాటికి తగిన చిన్న చిన్న చికిత్సలు కలవు. వాటికి ఏంటంటే స్నాన చూర్ణము అని ఉంటుంది. శనగపిండి, మినపపిండి, తర్వాత గంధక చూరాలు, వట్టివేర్ల చూర్ణము, తర్వాత జటామాంస చూర్ణం, ఇలాంటి 4 రకాల 5 రకాల చూర్ణాలని విధివిధిగా చూర్ణం చేసుకుని వాటికి ముద్దకర్పూరం పౌడర్ కలిపి పెట్టుకొని రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసేటప్పుడు కానీ శరీరం పరిశుభ్రపరచుకునేటప్పుడు వాడితే కనుక సాయంత్రం వరకు సువాసన భరితంగా చాలా బాగా ఉంటుంది. దీనివల్ల చిన్న చిన్న చర్మ వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి తగ్గడానికి ఆస్కారం కలదు. చర్మ వ్యాధులు రావడానికి కారణాలు అతిగా జంక్ ఫుడ్స్ తినడం, కేక్స్ తినడం, పిజ్జాస్, బర్గర్స్ తినడం, ఫ్రై ఫుడ్స్, డీప్ ఫ్రైస్ తినడం వల్ల కూడా వస్తుంది. అండ్ వర్మ్స్ ఏదైతే మోషన్స్లో, స్టూల్లో రకరకాల వర్మ్స్, ఏలిక పాములు అంటారు, అవి వస్తుంటాయి. రక్తదోషం వల్ల కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మలబద్ధకం లేకుండా ముఖ్యంగా చూసుకోవాలి. వేళకు నిద్రించడం, వేళకు భోజనం చేయడం, ఇవన్నీ కూడా చాలా మంచిది. కొంతమంది కొన్ని రకాల ఆహార పదార్థాలు పడవు. ఏవి పడవు అనేది మనం తింటూ ఉంటే రోజువారీ కార్యక్రమాలలో మనకు అర్థమవుతుంది. కొంతమందికి పులుపు పడదు, కొంతమందికి మజ్జిగ పడదు, కొంతమందికి నిమ్మరసం పడదు. ఆ పదార్థాలను మానివేయడం చాలా మంచిది. ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తలు: అతి ఎండలో వెళ్ళడం కానీ, అతిగా వర్షంలో తడవడం కానీ, శీతాకాలంలో చలిలో వెళ్ళడం కానీ చేయకూడదు. ఈ శరీరం పైన దద్దుర్లు, కురుపులు అయినప్పుడు ఏ పరిస్థితుల్లో గిల్లడం కానీ లేకపోతే గీరడం కానీ చేయకూడదు. ఒంటికి సరిపడే సబ్బు, ఒకే రకమైన సబ్బు వాడడం కానీ, లేదా పైన తెలిపిన విధంగా స్నానచూర్ణం తయారు చేసుకొని కానీ వాడడం మంచిది. అలా కాకుండా రకరకాల అన్ని రకాల కూరగాయలు తీసుకోవడం, ఈజీగా తేలిగ్గా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు తీసుకోవడం మంచిది. నాన్ Vegetarian కానీ, సీ ఫుడ్స్ కానీ, మద్యపానం కానీ సేవించకూడదు. తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు మంచిగా తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి రైస్ లేదా సలాడ్స్, పళ్ళు, పాలు ఇలాంటివి తీసుకోవడం మంచిది. పడని ఆహార పదార్థాలు ఏవైతే ఉంటో అవి మానేయాలి. చేదు రకాల కూరగాయలు తీసుకోవడం వల్ల, వారంకి ఒకసారి రెండుసార్లు చేదు పదార్థాలు తీసుకోవడం వల్ల కూడా ఈ చర్మ వ్యాధులు రాకుండా కాపాడబడతాయి. ఇంకా దీనికి గాను ఇంకొక రకం మందు కూడా వాడవచ్చును. సో మాని పసుపు, చందనం, ఎర్ర చందనం ఇలాంటి పౌడర్స్ తీసుకొని వాటిని నీళ్ళలో కలిపి ఫేస్లా చేసేసుకొని ఒంటిపైన రాసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు అలాగే ఉంచేసి చల్లటి నీళ్ళతో కానీ గోరువెచ్చటి నీళ్ళతో కానీ స్నానం చేయడం వల్ల కూడా ఈ రకమైన కురుపులు, దద్దుర్లు, దురదలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇంకా చికిత్స కోసం చూస్తే సారిబాజస్రవ, కదిరారిష్ట, తర్వాత రక్తశోధన వాటి ఆరోగ్యవర్ధిని ఇలాంటి మందులు రెడీమేడ్గా షాపులలో దొరుకుతాయి. ఇవి తీసుకొని వాడడం వల్ల కూడా చర్మ వ్యాధులు దాదాపుగా తగ్గిపోతాయి. ఈ మందులు ఏవైనా కూడా డాక్టర్ సలహాను అనుసరించి వాడడం చాలా మంచిది. సొంతగా ఏవిటికవి చర్మ వ్యాధులు రాగానే కొంతమంది ఏంటంటే సొంత వైద్యం చేస్తూ ఉంటారు. షాప్కి వెళ్ళి ఏ సిట్రిజిన్ ట్యాబ్లెటో, ఐవిల్ ట్యాబ్లెటో, డెకెడ్రానో ఇలాంటి అత్యధిక మోతాదు, అత్యధిక ప్రమాదకరమైన ప్రభావం గల మందులు వాడుతుంటారు. దీనివల్ల ఈ చాలా మట్టుకు ఇందులో స్టెరాయిడ్ డ్రగ్స్, రకరకాల మందులు ఉంటాయి. వాటి వల్ల కిడ్నీ పైన, హార్ట్ పైన, రకరకాల అవయవాల మీద వాటి వల్ల ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మందుల దుకాణానికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా సొంత వైద్యం చేయకపోవడమే చాలా మంచిది. అది కాకుండాను ఆహార పదార్థాలు మిగిలిపోయినవి కానీ, లేదా ఉదయం రాత్రి ప్రొద్దున తినడం, లేకపోతే మిగిలిపోయిన ఆహార పదార్థాలు తినడం కానీ చేయకూడదు. అలా చేయడం వల్ల కూడా విషవాయువులు వెలువడి ఆక్సిజన్ రేట్ తగ్గిపోయి రక్తశుద్ధి లోపిస్తుంది. ముఖ్యంగా రక్తశుద్ధి లేకపోవడం వల్లనే చర్మ వ్యాధులు వస్తాయని చెప్పుకున్నాం ఇందాక. అందువల్ల మిగిలిపోయిన ఆహార పదార్థాలు ఏవి కూడా తినకూడదు. చర్మ వ్యాధి పూర్తి తగ్గే వరకు డాక్టర్ సలహా ప్రకారంగా, వారు చెప్పిన ప్రకారంగా మందులు వాడడం చాలా మంచిది. రకరకాల చర్మ వ్యాధులు కలవు, చాలా రకాల చర్మ వ్యాధులు ఉన్నాయి. అందులో తెల్ల మచ్చలు లేదా సుబ్బెం అని అంటారు వాడుక భాషలో. ఇలా చర్మంలో అక్కడక్కడ చెమట వచ్చే ప్రాంతంలో, మెడ చుట్టుగా, వీపు పైన, మధ్య వీపులో ఇలాంటి తెల్ల మచ్చలు ఎక్కువగా వచ్చే అవకాశాలు వచ్చే చోటు అది. సో అవి రావడం వల్ల దానివల్ల జరిగే నష్టం దాదాపుగా ఉండదు. కాకపోతే ఫేస్లో చూస్తుంటే వికారంగా కనిపిస్తుంది కనుక వాటిని జాగ్రత్తగా తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. సో ఇవి రావడానికి కూడా కారణాలు ఎక్కువగా ఎండలో వెళ్ళడం, లేదా సరిపడిన ఆహారం తినడం, కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగడం, ఇలాంటివి చేయడం వల్ల వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకో కారణం ఏంటంటే వంశపారంపర్యంగా కూడా రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. సో దీనివల్ల కూడా తల్లికి ఉంటేనో తండ్రికి ఉంటేనో పిల్లలకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటికి సాధ్యమైనంత మట్టుకు సబ్బులు అసలే వాడకపోవడం చాలా మంచిది. దీనికి స్నానచూర్ణం పైన చెప్పిన విధంగా స్నానచూర్ణం తీసుకొని స్నానం చేసే ముందు వాడడం, మిగతా టైంలో ఎక్కువ మార్లు చాలాసార్లు చల్లని నీళ్ళతో ముఖాన్ని కడగడం, ఎక్కువ ఎఫెక్టెడ్ ఏరియాలో ఉదయము సాయంత్రం చల్లని నీళ్ళతో స్నానం చేయడం మొదలగునవి చేస్తుంటే కొంత తగ్గుముఖం పడుతుంది. నీళ్ళతో ఎక్కువసార్లు కడగడం వల్ల, ఎక్కువగా పరిశుభ్రమైన నీటితో శుభ్రపరచుకోవడం వల్ల ఈ తెల్ల మచ్చలు అనేటివి తగ్గుముఖం పట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చికిత్సా విధానం: ఒక 100 గ్రామ్స్ మాని పసుపు, 100 గ్రామ్స్ ఆమ్లా చూర్ణం, ఉసిరి చూర్ణం అంటారు, అవి తీసుకొని విడివిడిగా ముందుగా పసుపు చూర్ణం తీసుకొని వాటికి 1 లీటర్ నీళ్లు వేసి బాగా మరిగించి కషాయంలాగా తయారు చేసి, అంటే 1/4 1 లీటర్ నుంచి పావు లీటర్కి అయ్యేలాగా మరిగించేసి పసుపు కషాయాన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆమ్ల పౌడర్ని అంటే ఉసిరి చూర్ణాన్ని 100 గ్రాములు తీసుకొని 2 లీటర్ల నీళ్లు తీసుకొని బాగా మరిగించి 1/4 వరకు అంటే పావు లీటర్ వరకు తగ్గించేసి ఆ కషాయాన్ని సపరేట్గా తీసుకొని రెండు కషాయాలను మాని పసుపుతో తయారు చేసుకున్న కషాయాన్ని ప్లస్ ఆమ్లా పౌడర్ ఉసిరి చూర్ణంతో తీసుకున్నటువంటి కషాయాన్ని రెండు కలిపి వాటికి 1 లీటర్ నువ్వుల నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనె వేసేసుకొని బాగా మరిగించాలి. చిన్నని మంట పైన చాలా ఎక్కువసేపు మరిగించాలి. పూర్తిగా నూనె మాత్రమే మిగిలేలాగా మరిగించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఆ నూనెను పరిశుభ్రమైనటువంటి సీసాలో వడగట్టుకొని పెట్టుకోవాలి. ఆ నూనెను అలా తయారు చేయబడినటువంటి నూనెను ఎక్కడెక్కడైతే తెల్ల మచ్చలైనాయో అది ల్యూకోడర్మా అంటాం, అయిన ప్రాంతాల్లో చిన్న ఇయర్ బగ్స్ కానీ దూదితో కానీ ఎక్కడైతే అయిందో అక్కడ మచ్చల పైన అప్లై చేయడం మంచిది. ఇంకే వరకు కొంచెం రబ్ లైట్గా సరౌండింగ్ రింగ్ లాగా అబ్జార్బ్ అయ్యే వరకు ఈ నూనె ఇంకిపోయే వరకు మచ్చల పైన రాయడం చాలా మంచిది. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇలా తయారు చేయబడినటువంటి మందును పెట్టడం ఎంతైనా మంచిది. ఈ నూనె మందు అప్లై చేశాక 15-20 నిమిషాల వరకు అలాగే ఉంచి ఆ తర్వాత సున్నిపిండి, అది పైన చెప్పిన స్నానచూర్ణంతో కానీ లేదా శనగపిండితో కానీ మామూలుగా వాష్ చేసి శుభ్రపరచుకోవడం మంచిది. సబ్బులు మాత్రం ఏ పరిస్థితుల్లో వాడకూడదు. అది కాకుండా ఇంకొక జబ్బు కూడా ఉంటుంది, అక్టికేరియా అంటారు. రాగి కలర్ మచ్చలు పింక్ కలర్గా ఉంటాయి చర్మం పైన. ఇవి కూడా చాలా తక్కువ మందికి వస్తాయి. కంటి రెప్పల కింద, చెవి వెనుక భాగాల్లో, నుదురు పూర్తి పైన, మేడ కింది భాగంలో కొంచెం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవి కూడా తగ్గడానికి చాలా కష్టం.
చూస్తే వికారంగా కనిపిస్తుంది, తగ్గడం మాత్రం చాలా కష్టం. వీటికి కూడా సరైన మందులు దాదాపుగా లేవనే చెప్పాలి. పరిశుభ్రపరచుకోవడం, ఎప్పటికప్పుడు నీటితో శుభ్రపరచుకోవడం చాలా మంచిది. పడని వస్తువులు ఏవి కూడా తినకపోవడం మంచిది. మలబద్ధకం లేకుండా చూసుకోవాలి. తేలికైనటువంటి ఆహార పదార్థాలను భుజించాలి. పూర్తిగా కాయగూరల భోజనం, కూరగాయల భోజనం చేయడమే మంచిది. మాంసాహారం పూర్తిగా నిషిద్ధం. ఏ పరిస్థితుల్లో మాంసాహారం తినకూడదు. ఇలా చేస్తూ ఉంటే, తగిన జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే స్ప్రెడ్ అవ్వదు, అంటే ఇంకా శరీరంలో ఇతర భాగాలకు వ్యాపించకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. చికిత్సా విధానం ఏ విధంగాను అంటే, నువ్వుల నూనె తీసేసుకొని సపరేట్గా పెట్టుకోవాలి. రాక్ సాల్ట్, సైంధవ లవణం అంటాము. సైంధవ లవణం వేసేసుకొని, సైంధవ లవణం ప్లస్ నువ్వుల నూనె ఒక రాగి ప్లేట్ కానీ రాగి బౌల్లో కానీ వేసేసి వాటిని బాగా మిక్స్ చేయాలి. చాలా ఎక్కువగా మిక్స్ చేస్తుంటే ఆయిల్ అంతాను జస్ట్ లైట్ గ్రీనిష్ కలర్కి మారి లేత ఆకుపచ్చ రంగులోకి ఆ ఫ్లూయిడ్ అంతా మారుతుంది. అంతసేపు 15-20 నిమిషాల వరకు వేలితో మెల్లిగా కలుపుతూ ఉండాలి. రాక్ సాల్ట్, సైంధవ లవణము ప్లస్ నువ్వుల నూనె చిన్న ప్లేట్లో వేసేసుకుని మనకి ఎంతైతే సరిపడుతుంది అందాజగా 5 ml, 2 ml, 2 చెంచాల, 3 చెంచాల మందు తీసుకుని అందులో ఒక 2-3 గ్రామ్స్ సైంధవ లవణం వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసి వేలితో ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అయింది, ఎక్కడెక్కడైతే మచ్చలు ఉన్నాయి రాగి మచ్చలు, వాటిపైన మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్లై చేస్తుండే ఇంకే వరకు లైట్గా అప్లై చేయాలి. ఆయిల్ పూర్తిగా ఇంకిపోయిన తర్వాత 20 నిమిషాలు 30 నిమిషాలు వెయిట్ చేసి సున్నిపిండితో కానీ, స్నానచూర్ణం చెప్పాం పైన దానితో కానీ, లేదా శనగపిండితో కానీ శుభ్రపరచుకోవడం మంచిది. సబ్బులు వాడకపోవడమే చాలా మంచిది. సో ఇలా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఆహార విధానాలు, తర్వాత వాతావరణ పద్ధతులు పాటించుతూ సరైన మందులు వాడుతూ ఉంటే యాక్టిక్ ఏరియా ఈ రాగి మచ్చలు రాకుండా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. సో ఈ విధంగా పాటిస్తూ పైన చెప్పిన చర్మ వ్యాధులన్నింటికి సరిపడేటటువంటి ఆహార పదార్థాలు, నియమ నిబంధనలు జాగ్రత్తగా పాటిస్తూ ఉంటే ఈ చర్మ వ్యాధులు రాకుండా మనని మనం కాపాడుకునే అవకాశం ఎంతైనా కలదు. అయితే చర్మ వ్యాధులలోనే ఇంకొక రకం జబ్బు వస్తుంది. దాన్ని నల్ల మొంగు అంటాం, లేదా బ్లాక్ హెడ్స్ అంటాం. నల్ల మచ్చలు వస్తూ ఉంటాయి చాలామందికి. దీనివల్ల ఏంటంటే అందవికారంగా ముఖం చూస్తే బాగా అనిపించదు. కళ్ళ పక్కన, తలపైన, చెంపల పైన నల్లగా వస్తుంది. అది రోజు రోజుకి శరీరం అంతా పాకిపోతుంది. దీనివల్ల చూడ్డానికి అసహ్యంగా అందవికారంగా కనిపిస్తాం. కాబట్టి ఇవి రాకుండా కాపాడుకోవడం, ఇవి వస్తే తగ్గించుకోవడం మంచిది. రాకుండా కాపాడుకోవడానికి ఎలాంటి పద్ధతులు కానీ ఎలాంటి నియమాలు కానీ దాదాపుగా లేవు. ఎందువల్ల వస్తాయి అని చెప్పడానికి కూడా ఇదమిదంగా ఎలాంటి కారణాలు లేవు. కాకపోతే సాధ్యమైనంత మట్టుకి ఆహార నియమాలు, మనం తీసుకున్నటువంటి జాగ్రత్తలు కొన్ని మంచిది. జాగ్రత్తలు ఏంటంటే పరిశుభ్రంగా ఉండడం, కనీసం వారంకి ఒకసారైనా తలస్నానం చేయడం. తలస్నానం అనగానే షాంపూ పెట్టుకొని తల రుద్దుకోవడం కాదు. గోరువెచ్చటి నువ్వుల నూనె తీసుకొని ఒళ్ళంతా శరీరం మొత్తం ఆపాదమస్తకం ముఖం నుండి కాళ్ళ వరకు నువ్వుల నూనె గోరువెచ్చటి మొత్తం శరీరం అంతా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 20 నిమిషాలు అలాగే ఉంచుకొని ఆ తర్వాత స్నాన చూర్ణంతో, పైన చెప్పాంగా స్నాన సుగంధ చూర్ణం అని, ఆ చూర్ణంతో ఒళ్ళంతా శుభ్రపరచుకోవడం చాలా మంచిది. దీనివల్ల కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ నల్ల ముంగు వల్ల ముఖం వికారంగా, శరీర భాగాలు ఎక్కువ మట్టుకు ముఖం పైనే అవుతాయి. కళ్ళ కింద, ముక్కు పక్కన, చెవుల పక్కన, చెంపల పైన ఇలా మనకు కనిపించే ప్రాంతాల్లో అవుతాయి కాబట్టి వికారంగా కనిపిస్తుంది. కఫ పిత్తం అంటాము. పిత్త కారకాలలో లోపించడం వల్ల ఈ నల్ల ముంగు, తెల్ల ముంగు, తెల్ల శుభ్రం రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి మటుకు చాలా జాగ్రత్తలు తీసుకొని ఎండకు వెళ్లకుండా లేకపోతే వర్షంలో వెళ్లకుండా ఉండడం, ఎక్కువ మటుకు ఎండలో వెళ్ళకపోవడం చాలా మంచిది. ఎండలో వెళ్ళడం వల్ల సన్షేడ్తోని ఎండ దెబ్బతో చెమట ఎక్కువ వచ్చేసి కనుబొమ్మల పైన, కంటి కింది ప్రాంతంలో, ముక్కు క్రింది ప్రాంతంలో, ముక్కు ఇరువైపులా నల్లగా మచ్చలు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఒకసారి వస్తాయో అవి ఇతరత్ర ప్రాంతాలకి ఎక్కువగా వ్యాపించే అవకాశం ఉంది. కావున జాగ్రత్తలు పాటించడం మంచిది. ఒక 50 గ్రాముల తెల్ల ఆవాలు, చేదు జీలకర్ర 50 గ్రాములు, మామూలు జీలకర్ర 50 గ్రాములు ఇవి తీసుకొని పూర్తిగా చూర్ణించుకొని విడివిడిగా చూర్ణం చేసుకొని కలిపి పెట్టి ఒక డబ్బాలో పెట్టుకోవాలి. వీటిని అవసరం మేరకి ఎంతైతే అవసరం ఉంటుందో అంత ఒక పాత్రలో తీసుకొని ఆవు వెన్న అంటాము, ఆవు వెన్న తీసుకొని ఆవు వెన్నలో ఈ చూర్ణాన్ని కలిపి సెమీ లిక్విడ్ లాగా మామూలుగా ఫేస్ లాగా తయారు చేసి పెట్టుకొని ముఖాన్ని చల్లటి నీళ్ళతో కడిగి శుభ్రపరచుకొని ఎలాంటి తేమ లేకుండా మామూలుగా పరిశుభ్రమైన గుడ్డతో తుడిచి ఆ తర్వాత ఈ నీళ్ళలో మనం తయారు చేసుకున్న ఆవు వెన్నతో తయారు చేసుకున్నటువంటి పేస్ట్ని జాగ్రత్తగా మిక్స్ చేసుకొని ఎక్కడెక్కడైతే మనకి ఎఫెక్టెడ్ ఏరియాస్, ఏ ప్రాంతంలో అయితే నల్ల ముంగు వ్యాపించి ఉంది ఆ ప్రాంతంలో పేస్ట్ మెల్లిమెల్లిగా అప్లై చేసుకోవడం మంచిది. ఆ మచ్చలపైన జాగ్రత్తగా పలసగా అప్లై చేసుకోవాలి. జాగ్రత్తగా అప్లై చేసి ఒక 20 నిమిషాల వరకు అలాగే ఉంచి ఆ తర్వాత చల్లటి నీళ్ళతో పరిశుభ్రపరచుకోవడం మంచిది.
సబ్బులు అసలే వాడకూడదు. ప్రొద్దున సాయంత్రం ఈ విధంగా మళ్ళీ ఈ మనం తయారు చేసుకున్నటువంటి పేస్ట్ ఏదైతే ఉందో క్రీమ్ అప్లై చేసుకోవడం మంచిది. ప్రతిసారి ఒక 20 నిమిషాలు వెయిట్ చేసి స్నానం చేయడం కానీ ముఖం పరిశుభ్రపరచుకోవడం కానీ చాలా మంచిది. దీనికి స్నానచూర్ణం కానీ శనగపిండితో కానీ శుభ్రపరచుకోవడం చాలా మంచిది. సో పైన చెప్పినటువంటి చర్మ వ్యాధులన్నీ కూడా మన రక్తశుద్ధి ఇవన్నీ రకాలటువంటి ప్రాబ్లమ్స్తోనే వస్తుంది. ఆహార నియమాలు, ఆహార పద్ధతులు జాగ్రత్తగా పాటిస్తూ ప్రతి జబ్బుకి రకరకాల చికిత్సా విధానాలు చెప్పబడినవి. ఆ చికిత్సా విధానాలు అలాగే పాటిస్తూ తర్వాత ప్రతి జబ్బుకి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చెప్పబడినాయి. ఆ జాగ్రత్తలు పాటిస్తూ తదితర మందులు ఏవైతే మందులు చెప్పామో ఔషధాలు, ఆ ఔషధాలు మందులు జాగ్రత్తగా వాడడం మంచిది. ముఖ్యంగా ఈ నల్ల మొంగికి మార్కెట్లో బయట ఎలాంటి మందులు దొరకడం లేదు, ఎక్కడ రెడీమేడ్ మెడిసిన్స్ లేవు. కాబట్టి ఇందాక మేము చెప్పిన విధంగా మందు ఇంట్లోనే తయారు చేసుకుని వాడడం మంచిది. అందువల్ల ఈ జబ్బులన్నిటికీ తగిన రీతిన అన్ని రకాల పద్ధతులు, ఆహార నియమాలు పాటిస్తూ మందులు వాడుతూ ఈ చర్మ వ్యాధుల నుంచి రక్షించుకోవడం, మనను మనం రక్షించుకోవడం మంచిది. చర్మ వ్యాధుల్లో ఇంకొక రకమైనటువంటి ముఖ్యమైన చర్మ వ్యాధి ఈ కాలిన గాయాల వల్ల మచ్చలు ఏర్పడడం, ఇరిటేషన్స్ రావడం జరుగుతుంది. కాలిన గాయాలకి మచ్చలకి సరైన చికిత్స తీసుకోవడం మంచిది. మనం అశ్రద్ధ చేయడం వల్ల పుళ్ళు ఎక్కువగా అవడం, అసలే తగ్గకపోవడం, దానివల్ల సెప్టిక్స్ కావడం మనకి అసౌకర్యంగా ఉంటుంది. కాలిన గాయాల వల్ల రకరకాల మచ్చలు ఏర్పడతాయి. కాలిన గాయాలపైన ఎక్కువ మటుకు సున్నపు తేట అంటాము. సున్నపు తేట, కొబ్బరి నూనె రెండు కలిపి పెట్టడం వల్ల కాలిన గాయాలు మెల్లగా తగ్గే అవకాశం ఉంది. తగ్గే వరకు ప్రతిరోజు సున్నపు తేట, కొబ్బరి నూనె పెట్టడం ఎంతైనా మంచిది. ఎప్పుడైతే కాలి ఎక్కువగా బొబ్బలు వచ్చినప్పుడు చల్లటి నీళ్లు పోసి కడగాలి. ఒక రకమైన అపోహ ఏంటంటే నీళ్లు పోస్తే ప్రమాదం అని అందరూ అంటారు, కానీ అసలే కాదు. నీళ్లు తీసుకొని చల్లటి నీళ్లు ఎక్కడెక్కడైతే కాలాయో కాలిన ప్రాంతంలో నీళ్లు వేయడం చాలా మంచిది. కొన్నిసార్లు ఎర్రపడిపోవడం, కందినట్టు అవ్వడం జరుగుతుంది. బొబ్బలు ఎక్కకపోయినా శరీరం అంతా చర్మం మొత్తం కాలి మంట పడుతుంది. కొంచెం వేడికే చర్మం మంటలేస్తుంది, ఎర్రగా కందిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా నీళ్ళల్లో కొద్దిసేపు చేయి పెట్టడం, చేయి కాలితే చేయి కానీ కాలు కానీ నీళ్ళల్లో ఉంచడం, 10, 15, 20 నిమిషాలు ఉంచడం వల్ల మంట అది తగ్గిపోతుంది. బొబ్బలు ఎక్కినప్పుడు లేదా గాయాలు ఏర్పడినప్పుడు మట్టుకు చాలా జాగ్రత్తగా వాటిని ముందుగా పరిశుభ్రపరచాలి. సబ్బు నీటితో కానీ లేదా త్రిఫలా చూర్ణం అని దొరుకుతుంది. త్రిఫలా చూర్ణం తీసుకొని ఒక 5 గ్రాములు 10 గ్రాములు తీసుకుని ఒక 100 ml 100 ml నీటిని అందులో వేసి కషాయంలాగా తయారు చేసి, కషాయం లెక్క 1/4 100 ml అయితే 25 ml వరకు కషాయాన్ని దించి అది గోరువెచ్చగా ఉన్నప్పుడు లేదా పూర్తిగా చల్లబడ్డాక అయినా త్రిఫలా చూర్ణం నీటితో కషాయంతో కాలిన గాయాలను, ఎంత పెద్ద పుళ్ళైనా కూడా పెద్ద పెద్ద పుళ్ళు అవుతాయి, బ్రెడ్ సోర్సెస్ అంటాం Diabetes పేషెంట్స్కి, పక్షవాతంతో మంచం మీద పడిపోయిన పేషెంట్స్కి బెడ్ సోర్స్ పడుకున్న దగ్గర నడుం భాగంలో కాళ్ళ భాగంలో కదలలేని పరిస్థితుల్లో ఉంటారు కనుక ఎక్కువ చెమట చేరిపోయి బ్యాక్టీరియా వృద్ధి చెంది పుళ్ళు చేస్తుంది. అలాంటి పుళ్ళు కూడా ఈ త్రిఫలా చూర్ణం కషాయంతో బాగా కడిగేసి పరిశుభ్రపరిచితే వాసన రాకుండా బ్యాక్టీరియా చేరకుండా ఉంటుంది. ఆ పైన త్రిఫల కషాయంతో బాగా కడిగిన తర్వాత మందు పెట్టడం మంచిది. చికిత్సా విధానంలో కుంపింట చెట్టు ఆర్ కంపీలకం అంటారు. కంపీలకం పొట్టుతో తయారు చేసినటువంటి చూర్ణాన్ని తీసుకొని ఒక 100 గ్రాముల చూర్ణాన్ని తీసుకొని దానికి 3 లీటర్ల నీళ్ళని తీసుకొని బాగా మరిగించి కషాయంలాగా చేసేసుకొని 1/4 వరకు కషాయం చేసుకుని దానికి ఒక లీటరు నువ్వుల నూనె, మంచి నువ్వుల నూనె వేసి బాగా మరిగించి నూనె మిగిలేంత వరకు మాత్రమే మరిగించేసి ఆ నూనెను సపరేట్ సీసాలో కానీ డబ్బాలో కానీ గాలి దూరిన డబ్బాలో వేసి మూత పెట్టుకొని అవసరం ఉన్నప్పుడు ఎక్కడైతే కాలిన గాయాలు ఉన్నాయి వాటిపైన మెల్లమెల్లగా తగ్గే వరకు వాటిని అప్లై చేయడం. ఎక్కడ గాయాలుంటే అక్కడ కొంపిల్లికం పొట్టుతో తయారు చేసినటువంటి ఆయిల్ని పైన లేపనంలాగా ఆయిల్ ఇంకే వరకు రోజుకి 2 నుండి 3 సార్లు 4 సార్లు ఆరినా కొద్ది పెట్టడం మంచిది. చర్మం డ్రై కాకుండా ఇరిటేషన్స్ రాకుండా, ఎప్పుడైతే కాలుతాయో శరీరం అంతా ఇరిటేషన్ దురదలాగా వస్తూ ఉంటుంది. ఆ దురద కూడా దీనివల్ల తగ్గిపోతుంది. ఏంటంటే అలా పెడుతూ పెడుతూ ఉంటే కాలిన గాయాలు మచ్చలు కూడా రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఎక్కడ కాలితే అక్కడ ఆ మచ్చల పైన కుంపింట చెట్టుతో తయారు చేసినటువంటి ఆయిల్ని పెట్టడం వల్ల కాలిన గాయాలు దాని ద్వారా ఏర్పడేటటువంటి మచ్చలు కూడా కనపడకుండా పోతాయి. పెద్ద పెద్ద పుళ్ళైతే ఆ పుళ్ళకి కూడా ఈ ఆయిల్తో పెట్టేసి త్రిఫలా చూర్ణంతో ముందుగా కడిగి ఆ తర్వాత కుంపింట ఆయిల్ తయారు చేసుకున్నటువంటి తైలంతో పైన అప్లై చేసి ఆ తర్వాత సల్ఫర్ ఆయింట్మెంట్ లేదా ఇమిస్ ఆయింట్మెంట్, ఇమిజెల్ అని దొరుకుతుంది, గంధకం ఆయింట్మెంట్ దొరుకుతుంది. అది తీసుకొచ్చి పైన పుళ్ళ పైన పెట్టడం మంచిది. ఎప్పుడైనా పెద్ద పెద్ద పుళ్ళు అయితే వాటిని ప్రతిరోజు శుభ్రపరచడం, ఫస్ట్ మామూలుగా నీళ్ళతో కడిగి ఆ తర్వాత త్రిఫలా చూర్ణం కషాయంతో కడిగేసి ఆ పైన మందు పెట్టేసి ఏదైతే సల్ఫర్ ఆయింట్మెంట్ అని చెప్పామో అది పెట్టేసి ఎవ్రీడే పట్టి వేయడం వల్ల ఎంత పెద్ద గాయాలైనా ఎంత పెద్ద పుళ్ళైనా కూడా బెడ్ సోర్స్ అయినా కూడా తగ్గిపోతాయి. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ ఉంటే కాలిన గాయాలు ఇవి తగ్గుతుంటాయి. ముందుగా కాలగానే ముఖ్యంగా నీళ్లతో కడగడం చాలా మంచిది. అలా కాని పక్షంలో బొబ్బలు ఎక్కిపోతాయి, చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి నీళ్లతో కడగడం చాలా మంచిది. మిగతా పైన చెప్పినటువంటి అన్ని రకాల సూచనలు జాగ్రత్తలు పాటిస్తూ పైన చెప్పిన విధంగా మందు తయారు చేసుకుని వాడడం వల్ల కాలిన గాయాలు, వాటి వల్ల ఏర్పడేటటువంటి మచ్చలు రాకుండా, కాలిన గాయాల వల్ల నల్లగా తెల్లగా మచ్చలు వస్తుంటాయి, లేయర్స్, అలా రాకుండా మచ్చలు ఏర్పడకుండా ఈ కుంపింట తైలం చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి తగ్గే వరకు ఈ తైలాన్ని పెట్టుకుంటూ చెప్పిన విధంగా పద్ధతుల ద్వారా పాటిస్తూ ఈ మందులు వాడడం వల్ల కాలిన గాయాలు, వాటి ద్వారా ఏర్పడేటటువంటి మచ్చలు, పుళ్ళు కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా అన్ని రకాల జాగ్రత్తలు పాటిస్తూ ఈ మందులు వాడడం మంచిది. మందులు కూడా దీనికి ఇంటేక్ ఆఫ్ కడుపులోకి తీసుకోవడానికి కూడా ఒక రకం మందులు ఉన్నాయి. సో గంధక రసాయనం మాత్రలను దొరుకుతాయి మార్కెట్లో. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోవడం వల్ల ఈ చర్మంలో ఉన్నటువంటి విషవాయువులు ఏదైతే బ్యాక్టీరియా ఉంటుందో బ్యాక్టీరియా చనిపోతుంది. తర్వాత చర్మం పైన దద్దుర్లు దురదలు తగ్గిపోతాయి. దాని ద్వారా ఇవి తగ్గించుకునే అవకాశం ఉంది. ఇవి కడుపులోకి తీసుకోవాల్సిన మాత్రలు. ఈ విధంగా చికిత్స తీసుకుంటుంటే, ఈ విధంగా చెప్పిన ప్రకారంగా మందులు వాడుతూ జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే ఈ చర్మ వ్యాధులు, పైన చెప్పిన పడినటువంటి చర్మ వ్యాధులన్నిటికీ జాగ్రత్తలు పాటిస్తూ చెప్పిన విధంగా మందులు వాడుతూ ఉంటే మెల్లిగా అన్ని రకాల చర్మ వ్యాధులు తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇవి కాక ఇంకా చాలా రకాల చర్మ వ్యాధులు ఉంటాయి. ఇప్పుడు చెప్పిన మట్టుకి జాగ్రత్తలు పాటిస్తూ ఇవన్నీ పైన చెప్పిన విధంగా మందులు వాడడం, జాగ్రత్తలు పాటించడం ఎంతైనా మంచిది.